Praise the Lord, hallelujah. యేసయ్య నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Good promise, ఈనాటి మంచి వాగ్దానం యెషయా పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. ఇదిగో నా రక్షణకు ఆధారమగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నా బలము, ఆయనే నా కీర్తనాస్పదము, ఆయన నాకు రక్షణ ఆధారమాయను. హల్లెలూయా. యెహోవా యెహోవాయే నా బలము. చెప్పండి అందరూ, ఈరోజు బలహీనంగా ఉన్నావా? దేవుడు ఈరోజు ఆయన బలాన్ని నీకు ఇస్తున్నాడంట. భక్తుడు అంటున్నాడు, నా బలం ఏంటి? నా ధనం, నా కులం, నా బంధువులు అని అంటలేదండి. నా బలము యెహోవాయే. హల్లెలూయా. బలహీనంగా ఉన్నావా? బలహీనుడిగా బలహీనురాలుగా ఉన్నావా? ఎందుకు ఈ జీవితం, ఈ బలహీనతలతో ఎందుకు చావటం మంచిదేమో, చచ్చిపోవటం మంచిదేమో అని అనుకుంటున్నావా? నిరాశతో నిస్పృహతో ఉన్నావా? నువ్వు బలహీనుడు అని బలహీనురాలు అని నిన్ను చిన్నచూపు చూసి అసహించుకుని శపిస్తున్నారా? ఎందుకు నీ బ్రతుకు చావు, ఎందుకు నీ జీవితం చావటం మేలు అని అంటున్నారా? నీతో నా ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయనే నీకు గొప్ప బలాన్ని ఇవ్వబోతున్నాడట. శారమ్మ అలాగే అనుకుందట, ఎందుకు ఇన్ని సంవత్సరాలు వచ్చేసినాయి, అప్పుడే ఎనభై దాటి తొంభై వచ్చేస్తున్నాయి, నేను బలము ఊడిగిన దానినే, సంతానం లేదు, పిల్లలు లేరని చాలా బలహీనంగా చూస్తారట అందరూని, చాలా బలహీనంగా. ఆమె కూడా అంది ఏమని ఒకసారి చూద్దాం. ఆది కాండంలో పద్దెనిమిదవ అధ్యాయంలో పన్నెండవ వచ్చినట్టు శారా ఎలా ఉంది, నేను బలము ఊడిగిన దానినైన తరువాత ఇంకా నాకు సుఖము వచ్చునా? నాకు ఇంకా నాకు సుఖం వస్తుందా? ఇంకా నాకు సంతోషం వస్తుందా? నా భర్త లేదా నా యజమానుడేమో ముసలోడు అయిపోయాడు, వృద్ధుడైపోయి ఉన్నాడు కదా, ఇవన్నీ ఇప్పుడు జరిగాయా, ఇంకా నాకు సుఖమా లేదా ఇంకేదన్నానా అనుకుంటుందట. ఇంకన్నీ పోయి బలం ఉడికిందని ఇప్పుడు నాకు పిల్లలేటి, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని నా ప్రభు మాటలన్నీ విన్నాడు. విని వారితో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? పద్దెనిమిదో వచనంలోనండి, అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును అని మాట్లాడాడు. ఈరోజు అసలు సిసలైన వాగ్దానం, నిశ్చయముగా నీవు బలము గల జనమగుదువుగాక. బలము గల జనము అనగా నేను బలహీనుడిని, నేను బలహీనురాలు అనుకుంటున్నావు, నీ జనం లేదా నీ వారసులు లేదా నీ వంశం బలమైన జనం అవుతుందట అనొచ్చు. ఇంక నీ వంశం పని అయిపోయింది, నీ పిండి ఇక్కడతో అయిపోయింది, గొడ్డుదానా, ఇంకా నీకు వంశం ఎక్కడుంది గొడ్డోడా అని తిడుతున్నారా? నవ్వుల పాలు చేస్తున్నారా? నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. కొంతమంది రోగి అయి బలహీనులుగా హాస్పిటల్లోనో మంచం మీద పడి వీడు పని అయిపోయింది, వీడు ఇంకా తిరిగి రాడో, ఎక్కడొస్తాడు, ఉన్న డబ్బు అయిపోయింది, అన్నీ అయిపోయింది, చాలా బలహీనుడు అయిపోయాడని. నో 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 నో, నా ప్రభు నీకు మంచం మీద ఉన్న హాస్పిటల్లో నా ప్రభు నీకు బలాన్ని ఇస్తున్నాడా, శక్తిని ఇస్తున్నాడా. ఒక ఆయన ఇలాగే నేను మొన్న వెళ్ళాను వెల్లకూరులో, మొన్న నవంబర్ నెలలో వాళ్ళకి దెబ్బ తగిలి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ఇలాగ అయిపోయాడు. వాళ్ళ అన్న దైవజనుడు, ఎస్ దైవజనులు అందరూ ప్రార్థన చేశారు, ఇంకా అయిపోయింది, ఇంకా అయిపోయాడండి. తిరిగి వస్తాడా బలవంతుడు? కానీ బలహీనుడు అయిపోయి ఉన్నాడు. ఇంకా సుఖం వస్తుందా? సుఖమా? ఏమన్నా రెండు మూడు నెలలు బెడ్ మీద మంచం మీద ఉండిపోయాడు. భార్య చాలా సేవ చేసింది. అమ్మో అనుకున్నా, ఈరోజు బలవంతుడుగా లేచాడు. నీవు కూడా అలా మంచం మీద పడి ఉన్నావా? నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. బలమైన జనముగా దేవుడు నిన్ను చేస్తున్నాడు. యెహోవా, యెహోవాయే నా బలం, నీ బలం. ఎవరు నీ బలం? యెహోవాయే నీ బలము. ఆ బలాన్ని పొందుకుని శక్తివంతుడు అయిపోతావా? అమ్మా, శక్తివంతురాలుగా ప్రభు నిన్ను చేస్తున్నాడు. కళ్ళు మూసుకుందా. ప్రభువా, నీ బిడ్డలు మీరు దర్శించు. యెహోవా, యెహోవాయే నాకు బలము అని నిశ్చయముగా నీవు బలమైన జనమగుదువు, బలమైన జనముగా చే. వాక్యం వింటున్న వారు బలహీనులుగా ఉన్నారేమో, బలహీనమైన కుటుంబం మీద దూషించబడి ఉన్నారేమో తండ్రి, తొక్కబడి ఉన్నారేమో, కొంతమంది తొక్కాలని చూస్తున్నారేమో. నా తండ్రి వారిని బలమైన జనముగా చేయనాయన. బలహీనపరిచి కొంతమంది టార్చర్ పెట్టి బలహీనపరిచి తోలనాడి శోధిస్తూ టార్చర్ పెడుతూ ఉన్నారేమో. వారి మొదటనే వారు ఎదుటనే బలమైన జనముగా చేయనాయన, బలమైన వారసులుగా చేయనాయన. రోగులుగా హాస్పిటల్లో మంచం మీద పడి ఉన్నారేమో, ఇంటి దగ్గర పడి ఉన్నారేమో జ్వరాలతో, ఇప్పుడే స్వస్థపరచునాయన, ఆరోగ్యం దయచేయనాయన. వారి కన్నీరుని తుడిచి మీరే వారికి బలాన్నిచ్చి బలంగా వాడుకోండి. యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.